నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత kakani Govardhan Reddy అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు జైల్లో ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళ కూతురు అకౌంట్లో కొంత డబ్బు జమ అయితే అది నాకు తెలియదని kakani Govardhan Reddy మాట్లాడుతున్నారు. అసలు వాస్తవంగా అసలు ఆయన తెలియకుండానే ఇంత జరిగిందా? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలియకుండా ఉందా? అంటే వాళ్ళ కూతురు అకౌంట్ లో ఇంత డబ్బు జమ అయిందని చెప్పి వాళ్ళ ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి తెలియకుండా ఉంటుందా? ఆయన నాకు తెలియదని చెప్తున్నాడు. మరి దీన్ని అసలు ఎలా చూడాలి?
పాము తన పిల్లలు తాను చంపుకుంటాదని మనం చూస్తూనే ఉంటాం, సామెతలు వింటానే ఉంటాం, లైవ్లో కూడా వీడియోలు కూడా చూస్తూ ఉంటాం. సరే, ఆ చేప కూడా చేపల పిల్లలు తింటూ ఉంటుంది కొన్నిసార్లు. ఆ రకానికి చెందిన జాతి వ్యక్తే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇదే లైవ్ ఎగ్జాంపుల్.
అవును
వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటంటే ఇష్యూ, కాకాని గోవర్ధన్ రెడ్డి మైనింగ్ కేసులో అరెస్ట్ అయినాడు. ఆ మైనింగ్ చేసుకుంటా ఉంటే అక్కడ ఏదైతే దగ్గర విలేజెస్ ఉంటాయో దాదాపు ఎస్సీలు ఎస్టీలకు సంబంధించిన విలేజెస్ వాళ్ళు ఇదో ఈ మైనింగ్ కేసు మన ఊరు దారిని ఏదైనా ఒక లారీ పోతేనో బస్సు పోతేనో మన బైక్లో వెళ్ళేటప్పుడు పక్కన ఆగుతాం. బస్సు అదే హైవే కావచ్చు, ఏదైనా రోడ్డు కావచ్చు, ఆ దారిని పోయినప్పుడు పక్కన దుమ్ము ముఖానికి కొడుతుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. అటువంటిది వాళ్ళ ఊర్ల దారిన కొన్ని వేల లోడ్లు కొద్ది పోతూ ఉంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి. ఊపిరితిత్తులో అంత డస్ట్ అంతా పోయి అలర్జీ రాదా, లేకుంటే చచ్చిపోరా, లివర్లు చచ్చిపో లివర్లు బావా, ఇన్ని ఇన్ని రకాలు జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కేసులు వేసినారు. ఆ కేసులు ప్రభుత్వం ఏది వైసీపీ వాళ్ళు కేసులు టేకప్ చేసుకోవాలి. అక్కడ పోయి ధర్నా చేయడానికి ప్రయత్నం చేస్తే అమ్మ లెక్కలు కులం పేరు ఎత్తి మళ్ళీ అమ్మ లెక్కలు తిట్టినారు ఆ కులస్తుల్ని, ఎస్సీని ఎస్టీల్ని. అందుకేమవుతుంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. దానిపైన ప్రధానంగా ఆయన అరెస్ట్ అయినాడు. అక్రమ మైనింగ్ వందల కోట్లు సంపాదించేశాడు. ఆయన మళ్ళీ నెల్లూరు జిల్లా మొత్తానికి వైసీపీ అధ్యక్షుడు. అటువంటి ప్రొఫైల్ గల క్యాండిడేటు ఇవాళ జైల్లో ఉన్నాడు. ఏదేమైనా అక్కడ అనేక చోట్ల తప్పించుకొని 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 తిరిగి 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 ఆఖరి పట్టుబట్టినాడు. సముద్రం అంతా ఇది పిల్లగాల్లో ఇరకపోయి చచ్చిపోయినట్టు అన్నట్టు ఆయన కేరళలోనో వాడు మసాజ్ చేసుకుంటూ అటు దొరికిపోయినాడు. అది ఓవరాల్ వ్యవహారం. ఇప్పుడు పోలీస్ వారు ఈ సిట్ అధికారులు ఇవన్నీ కూపిలాగుతా వస్తున్నారు. ముందు విజిలెన్స్ అధికారులు దర్యాప్తు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి దర్యాప్తులో ఏ విధంగా ఎక్కడి నుంచి డబ్బులు ఈ ట్రయల్ రన్ చేస్తారు కదండి, ఫండ్ ఎక్కడికి పోయింది ఎట్టొచ్చిందని చెప్పి ఇది చేస్తూ ఉంటే నివ్వెరపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళ కూతురు అకౌంట్లో ఏకంగా డెబ్బై లక్షలు ట్రాన్సాక్షన్ జరిగింది. అది ఎక్కడి నుంచి జరిగిందంటే నిరంజన్ రెడ్డి, ఈ యొక్క కాకాని గోవర్ధన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈయన ఏం చేశాడు, నిరంజన్ రెడ్డి అకౌంట్ నుంచి వాళ్ళ కూతురు అకౌంట్ డెబ్బై లక్షలు పోయినది. ఈ మీ కూతురు అకౌంట్కి డెబ్బై లక్షలు ఏడ నుంచి వచ్చింది, అసలు ఎందుకు వచ్చిందని పోలీసు వారు అడిగితే నాకేం తెలుసు స్వామి, మా కూతురు అకౌంట్లో అయితే ఆమె అడగను అని చెప్పేసాడు. ఒకే మాట.
అవును.
ఆడికి సేఫ్, ఆ గోడ కట్టేసినట్టే కదా. వాళ్ళ కూతురు అకౌంట్లో డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు ఎట్టు వచ్చిందని వాళ్ళ కూతురు చూపించుకోవాలి. ఇప్పుడు ఆవిడ రెండుకి జట్ట రేవడిలాగా నాయన పక్షాన ఉండాలా, లేక ఆవిడ ఇరుక్కొని నాదే తప్పు ఏదో అయిపోయిందని చెప్పి ఆవిడ పోయి జైలు పోవాలన్నా? ఈయన అట్ట ఇరకపోయినాడు. ఇప్పుడు వాళ్ళు నాకు సంబంధం లేదు మా కూతురు విషయం అని ఈయన అన్నా కూడా అంత సింపుల్గా ఉండదు వ్యవహారం. ఈ నిరంజన్ రెడ్డి బ్యాంక్ అకౌంట్స్ మొత్తం కూబీలు అయితే అర్థమవుతుంది. ఇక్కడ వాస్తవంగా జరిగింది ఏంది, ఈయన ఇల్లు కట్టించుకోవడానికి నిరంజన్ రెడ్డికి పురమాయిస్తే సింగపూర్ నుంచి మరీ ఇంటీరియర్లు తెప్పించాడు. ఇంక ఇక్కడ ఏడా హైదరాబాద్లోనూ లేదంటే బెంగళూరులోనూ ఇంకెక్కడా ఉండదు అటువంటి ఇంటీరియర్, సింగపూర్ నుంచి తెప్పించుకున్నా అంటే వాళ్ళ విలాస జీవితం ఏ విధంగా ఉండదని దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇదే నిరంజన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ కూతురు అకౌంట్ డెబ్బై లక్షలు పంపించాడు. సహజంగా అండి ఆయన డెబ్బై లక్షల గురించి మాట్లాడుతున్నాం, వేల రూపాయల డబ్బులు మనీ ట్రాన్సాక్షన్స్లో మనం మన సన్నిహితులకో దూరం ఎవరినైనా పెట్టుకోరా స్వామి, ఆ ముప్పై వేల పలానా టైం అడిగినప్పుడు ఇయ్యి, లేదంటే పలానా నోటికి పంపించేయని ఈ ట్రాన్సాక్షన్ జరుగుతుంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. వాళ్ళ కూతురికి ఎటువంటి బిజినెస్లతో సంబంధం లేని ఆవిడికి డెబ్బై లక్షలు పోయిందంటే దాన్ని బట్టి ఆరు పోలీసు వారు ఈయన అన్నాడు కదా నాకు సంబంధం లేదని చెప్పి, నేను ఇందాకన్నట్టు పాము తన పిల్లలు తను చంపుకున్నట్టు వాళ్ళ కూతురు ఇరికిచ్చాడు. అంటే ఆయన మెంటల్ స్టేజ్ ఏ విధంగా ఉన్నదంటే అది నాకు సంబంధించింది, పలానా పని జరిగింది పలానా అది చెప్పింటే సరిపోయిండు, నెట్టుని తప్పించుకుంటే చాలు అన్ని ఫిక్స్ అయిపోయినాడు. అందు వాళ్ళ కూతురు పైన దోసేసాడు నాకు సంబంధం లేదని. ఈ వ్యవహారం చూస్తే నాకేం గుర్తొస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయన రెండు వేల తొమ్మిదిలో చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన పైన రెండు వేల పన్నెండు రెండు వేల పదకొండులో కేసులు పడినప్పుడు ట్రైల్లో ఏమొచ్చిందంటే ఆ యొక్క పోలీసు వారు పెట్టినటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి పోలీసు వారికి అందజేసినటువంటి సమాచారం ఏంది, రాజశేఖర రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పినాడు. షర్మిల ఎంత బాధపడింది, వాళ్ళ అమ్మ ఎంత బాధపడింది. అప్పుడు రాజశేఖర రెడ్డి పేరు చేర్చలా, ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి పేరు చేర్చమని అడిగినాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని బట్టి అర్థం చేసుకో, అంటే డబ్బు వరకు వస్తే తల్లి తండ్రి చెల్లి అమ్మ నాయన ఎవరు అనవసరం, ముందు ఈయన తప్పించుకుంటే చాలు. ఆయన చనిపోయినాడు రాజశేఖర రెడ్డి, ఆయన పేరు మీద నా వేసేసాం అనుకో, ఈయన పైన సింపతి వచ్చేస్తుంది, దాంతోపాటు మొత్తం తప్పులన్నీ ఇంటికి నేను కేవలం ఎంత నుంచి వచ్చే డబ్బులు తీసుకున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోగలుగుతారు. As it is same example నాకైతే కనిపిస్తుందండి. వైసీపీ వారు మొత్తం వ్యవహారం అట్లే ఉంటుంది. చాలామంది ఇంతే, అన్నదమ్ములు పాడు ఇదన్నీ లే వైసీపీలో ఆ విధంగా వాళ్ళ వ్యవహార శైలి అట్లుంది.
సరే, మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండబోతుంది, తర్వాత ఆయన బయటకు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన అక్కడ తప్పించుకొని మూడు రోజులకు ఒక స్థావరం, మూడు రోజులకు ఒక స్థావరం. అప్పుడు సద్దాం హుసేన్ ఆట తప్పించుకొని తిరిగినాడంట, లేకుంటే నితిన్ గడాఫీ ఆట తప్పించుకొని ఆ బంకర్లో దూరినాడంట అని ప్రపంచ స్థాయి నేతల గురించి మనం వింటా వచ్చాం. ఈయన ఇందాక నేను చెప్పినట్టు సముద్రం అంతా ఇది పిల్లగాల్లో దూరి చచ్చిపోయినట్టు రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళపైన విమర్శలో లేకుంటే వాళ్ళ పొగడ్తలు అంటే ఆ స్థాయి నేత అని ఫిక్స్ అయ్యి ఆ రేంజ్ ఎలివేషన్ చేసుకొని డబ్బులు అయితే సంపాదించాడు. బా ఆయనకు కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే ఏందనుకున్నా ఆ పరపతి ఏందని చెప్పి నెల్లూరు జిల్లా నేతలంతా కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర లాబింగ్ చేయించుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఉంది, ఓ దా జీవో పాస్ చెప్పి ఆ కాంట్రాక్ట్ బిల్లు చెప్పి అని చెప్పి ఆ రేంజ్ ఎలివేషన్ చేసుకున్నాడు. ఇప్పుడు బయటకు వచ్చి ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి రాగలుగుతాడు? ఇప్పుడు బాహుబలిలో ఒక ఉంటుంది ఏమని, రాజు డల్లుగా ఉన్నప్పుడు అంటే శివగామి దేవి అనే ఆవిడ టేకప్ చేసుకుంటుంది కదా రాజ్యాన్ని. అప్పుడు ఏమవుతుందంటే రాజ్యంలో అందరూ ఎక్కడికక్కడ నక్కలు గొంతులు వినిపిస్తున్నాయి, రాజు లేని రాజ్యం ఘోషగా ఉంది అనే ఆ సీన్లో శివగామిదేవి తిరగబడుతుంది. ఇప్పుడు ఆ నెల్లూరు జిల్లాకి వైసీపీకి ఈయన శివగామిదేవి కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే ఇప్పుడు బయట ఉన్న లోపల ఉన్నాడు జైల్లో. ఇప్పుడు అదే రాజ్యంలో అనిల్ కుమార్ యాదవ్ టేకప్ చేసుకుందామని చెప్పి వైసీపీని మొత్తం టేకప్ చేసుకుందామని చెప్పి ఆయన పోరు కడుతున్నాడు, ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. ఒక పక్క ఏమో సింపతి యాంగిల్ కోసం కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే ఏందనుకున్నారు, మన మైండ్లో చొచ్చుకుపోయే విధంగా అక్రమ కేసు అంటే ప్రజలు చదువుకోలేదనే లేకుంటే అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకి నా కేస్ స్టడీ చూపిస్తే అర్థమైపోతుంది ఎక్కడి నుంచి ట్రైల్ రన్ ఏమైంది, ఏ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాయి, అసలు ఈ వ్యవహారం నిప్పులేంత పొగొస్తుందండి. వైసీపీలో కాకాని గోవర్ధన్ రెడ్డి నేను ఎంతమంది ఉద్దండ పిండాలు ఉన్నారు. మనం నెల్లూరు జిల్లాకు సంబంధించి పెద్దారెడ్లు అని వింటానే ఉంటాం, అంతమంది ఉన్నారు ఆ నెల్లూరు జిల్లాలో. వాళ్ళ పేరు మీద కేసులు పడలేదే. కాకాని గోవర్ధన్ రెడ్డి పైన పర్టికులర్గా ఎందుకు పడింది కేసు? తప్పు చేసినాడు, తప్పు చేశాడు కాబట్టి పడింది. అంతెందుకు ఉండవల్లి అరుణ్ కుమార్ పైన ఏమైనా కేసు వేసి ఆయన ఏమన్నా జైలు వేశారా?
లేదుగా.
ఆ జర్నలిస్ట్ సాయి పైన ఏమైనా కేసు వేసి జైలు వేశారా? వీళ్ళకంటే రాష్ట్రం అంతా వాయిస్ వినిపించేట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. వైసీపీ వాయిస్ వినిపించగలుగుతున్నారు, వైసీపీ సింపథైజర్స్గా ఉన్నారు. వాళ్ళపైన ఏమైనా కేసు పడింది? ఏది లేదు. వాళ్ళపైన జైల్లో వేయాలంటే ఏ ఎవరి పనులు వాళ్ళవి. తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా కటకటాల వెనకాల పంపిస్తారు. అది కూటమి బాధ్యత సక్రమంగా నెరవేరుస్తుంది.
సో చూశారు కదా, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ కూతురుని కూడా వెనకాడకుండా నాకు తెలియదని సమాధానం చెప్తున్నాడు. తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.